Hello friends, welcome to my channel C M Cooking Vlogs. Recipe వచ్చేసరికి కాకరకాయ ఫ్రై అండి. ముందుగా కుక్కర్లో కాకరకాయ పీసెస్ని మధ్యకి కట్ చేసుకొని దాంట్లో కొంచెం చింతపండు, మజ్జిగ, ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత తీసి వంచుకోవాలి. తర్వాత అట్లా ఎప్పుడైతే బాండీ తీసుకొని బాండీలో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఉడికిన ముక్కల్ని ఆయిల్లో వేస్తే కొంచెం ఫ్రై అవుతాయి అన్నమాట. అట్లా చూడండి, అట్లా ఆయిల్లో వేస్తే ఏగుతాయి బాగా. బాగా ఏగనివ్వాలి, సిమ్లో పెట్టి, హైలో పెట్టకూడదు, మాడిపోతాయి ముక్క అనేది. అట్లా ఉడకబెట్టిన తర్వాత పచ్చి ముక్క కూడా తినచ్చు, సూపర్ ఉంటుంది టేస్ట్. నేనైతే తిన్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో దాంట్లో కొంచెం పసుపు వేసాను, మగ్గుతుంది అనమాట. సో చక్కగా ముక్క అనేది చెదరకుండా కలుపుకోవాలి, అందుకే నేను కొంచెం చూసి కదు కదిలిస్తున్నాను. తర్వాత ఒక టీ స్పూను సాల్ట్ వేసాను, మగ్గుతుంది సాల్ట్ కూడా. సో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, కలర్ అనేది ఇట్లా చేంజ్ అవ్వాలి. చిక్కు చెదరకుండా ముక్క కలుపుకోవాలన్నమాట. స్లోగా నిదానంగా గంటతో అట్లా కలుపుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. సో అట్లా కలుపుకుంటే ముక్క చెదరదు, చితకదు. సో ముక్క ఎట్లా ఉడికిందో అట్లనే ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. సో అట్లా ఏగిన ముక్కల్ని ప్లేట్లో తీసుకోవాలి. సో ఇప్పుడు రోలులో కొన్ని ఎల్లుల్లిపాయలు రెబ్బలు, దాంట్లో జీలకర్ర కొంచెం, అలాగే కారం ఒక స్పూను తీసుకున్నాను. సో ఫస్ట్ జీలకర్రని ఎల్లుల్లిపాయని బాగా దంచాలన్నమాట మెత్తగా. సో అలా మెత్తగా దంచిన తర్వాత కారం వేసుకోవాలి. సో ఈలోపు బాండీలో ఆయిల్ ఉంటుందో, ఏదైతే ముక్కలు వేగిన ఆయిల్ ఉంటుందో ఆయిల్లోనే తాలింపు గింజలు వేసుకోవాలి. అలా వేగుతూ ఉండగా ఈలోపు ఏదైతే దంచుకున్నాను వెల్లుల్లిపాయి, దాంట్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. సో కారం వేసుకొని బాగా కచ్చపిచ్చగా దంచాలన్నమాట. సోలో సో రోల్లో ఏది చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. సో ఎల్లుల్లి కారం అనమాట. సో అట్లా బాండీలో తాలింపు గింజలు వేసిన తర్వాత కరివేపాకు వేసాను. సో అది కూడా వేగుతుంది. ఈలోపు రెండు పచ్చిమిర్చి వేసాను. అది కూడా వేగిన తర్వాత మనం సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిపాయని వేసాను. సో ఇవంతా మిశ్రమాన్ని అంతా మగ్గనివ్వాలి. చూసారా, అట్లా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. మగ్గుతుంది ఉల్లిపాయ కూడా. ఉల్లిపాయ బాగా మగ్గితేనే కాకరకాయ ముక్కలు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ మగ్గపోతే పచ్చి వాసన వస్తుంది. సో మగ్గనివ్వండి. అట్లా కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోండి ఉల్లిపాయలో. అలాగే ఈ లోపు దంచి ఉన్న కారం ఉంటుంది కదా, ఆ కారాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ మిశ్రమంలో ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఎందుకంటే ముక్కలు మగ్గాలి, ఉల్లిపాయ ముక్కలు. అవి మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు ఏవైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో ఆ ముక్కల్ని మనం ఉల్లిపాయ మిశ్రమంలో వేసుకోవాలి. ఇట్లా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కూర అయిపోయేంత వరకు కూడా ముక్కలు చెదరకుండా కలుపుకోవాలి. అప్పుడే కూర బాగుంటుంది. చల్ల చెదరకు చెదిరిపోతే టేస్ట్ ఉండదు. ఏదైతే దంచి పెట్టుకున్న ఎల్లుల్లి కారం ఉందో దాన్ని బాండీలో ఈ ముక్కల్లో వేసేసి కలుపుకోవాలి. కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కొంతసేపు మగ్గనివ్వాలి. ఈ ఎల్లుల్లి కారం వల్ల టేస్ట్ ఒక ఎత్తు అయితే, మజ్జిగ, చింతపండు, ఉప్పు, కొంచెం పసుపు వేసి ఉడకబెట్టింది ఒక ఎత్తు అనమాట. ఈ రెండింటి వల్లే మెయిన్గా టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. చూసారా ఎట్లా మగ్గిందో? నేనైతే తిన్నాను, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీలో ఎవరైనా ఈ రెసిపీని ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా ఉందో. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేనైతే తిన్నాను, సూపర్ టేస్టీ రెసిపీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.